వంద కర్మలు, వంద రోగాలు, వేల రోగాలు తెచ్చుకొని బాధపడవలసిన అవసరం. త్యాగం ముందు ఈ రెండించుల నాలుక రుచి అవసరమా? ఈ రెండించుల నాలుక కోసం మనము ఇతరుల్ని కష్టపెట్టి వేధించి ఆ ఆహారాన్ని తీసుకోవడం అవసరమా? ఇంకా శవాలని మీ శరీరంలో వేయడం వలన లేసాత్మకమైన శరీరాన్ని మీరు మీ లోపల వేసి ఈ శరీరాన్ని దీనికి ఒక్కరోజు నువ్వు బదులు చెప్పాల్సిందే. కాబట్టి వినండి, ప్రకృతికి మించింది ఏదీ లేదు. పంచభూతకు బాధకు గురి చేయకూడదు. మనకు ఆకలేస్తే మన బిడ్డల్ని చంపుకు తింటామా? మన ఇంటి మన భారత భూమి, మన భారత భూమి ఇప్పుడు ఎందుకు ఇంత అధోగతి పాలవుతాంది? ఎందుకు ప్రకృతి మన మీద ఇంత ఇదిగా చూపిస్తుంది? కేరళలో ఎన్నో ఒక దీని యొక్క ఆర్తనాదాన్ని అర్థం చేసుకోండి. ఆ జీవి ఎంత బాధ, ఎంత నరకం అనుభవిస్తుందో. అమ్మా, నాకు ఏమీ తెలియదమ్మా. గుడ్డును తీసుకెళ్లి వేడి నీళ్ళలో వేసి పట్టుకొచ్చి ఉప్పు కారం చల్లుతున్నారమ్మా. అమ్మా, నాకు మంటలు వస్తున్నాయమ్మా. కోడితో విన్నవించుకుంటుంది ఆ జీవి. పాప ఆ కోడి ఏమీ చెయ్యలేము. పంచభూతాలకు, ప్రకృతికి, భూమాతకు, ప్రతి ఒక్కరికి జీవి ఎంత ఇంపార్టెంటో ఆ జీవిని జీవించనివ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క జీవిలో దేవుడున్నాడు. మనం పెద్ద దేహం, అవి చిన్న దేహాలు అంతే. దేహాలు వేరైనంత మాత్రాన ఆత్మ వేరు కాదు, జీవం వేరు కాదు. ప్రతి ఒక్కరిని మనము అర్థం చేసుకొని జీవించాలి. ఎప్పుడైతే నువ్వు మాంసాహారం బలి తీసుకుంటావో ఆ జీవి చనిపోయేటప్పుడు ఎంత హింసాత్మకంగా, ఎంత భయానకంగా, ఎంత బాధతో, ఎంత దుఃఖంతో వాటికి దేవుళ్ళని, దేవతలను చూసే, దెయ్యాలను చూసే హక్కు వాటికి ఉన్నాయి. అవి చూస్తున్నాయి, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాయి, వాటి దేహాలను మనకు అర్పిస్తున్నాయి, త్యాగం చేస్తున్నాయి. వాటి ప్రాణాలను మనకు త్యాగం చేసి రెండించుల టేస్ట్ బడ్ కూడా నిన్ను అడగదు, నాకు ఈ టేస్ట్ కావాలని. నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. అంతవరకు కరోనా లాంటి 100 రోగాలు మీ చుట్టూ చుడతాయి. ఇంతకంటే ఘోరమైన జీవితాలు వస్తాయి. ప్రకృతి కర్మని దాటి ఎవ్వరు ఎప్పుడు జీవించింది లేదు. ఇది కర్మభూమి, మన భారతదేశం కర్మభూమి, ఇది పుణ్యభూమి. ఈ భూమిలో పుట్టిన ప్రతి ఒక్కరూ చెల్లించుకోవాల్సిందే, మూల్యం చెల్లించుకోవాల్సిందే ఒక్కరోజు. ఆ మూల్యం చెల్లించుకునే రోజు మనకొద్దు. మనం పవిత్రమైన భారతదేశంలో పుట్టాము. మనమందరం పుణ్య పురుషులము. ప్రతి ఒక్కరి ఆత్మ సంతోషంగా, ఆనందంగా, ఎంతో మనమందరం ఆత్మీయులుగా ప్రేమతత్వంతో జీవించాలి.